పోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
హాయ్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్, కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. చెయ్యి గుర్తుకే, చేతి గుర్తుకే. జిందాబాద్, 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 జిందాబాద్.
మూడు రంగుల జెండా బట్టి సంగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. పాట ఆపగలరా? జైసే పాట ఆపండి. మేరా హస్బెండ్ అండ్ మేరా బేటీ హస్బెండ్. అచ్చే బాత్. అందరికీ కూడా నమస్కారం. ఈరోజు వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో మరి మన ప్రచార నిమిత్తము మన ఏఐసిసి నాయకుడు సోనియా గాంధీ గారి పుత్రుడు, మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈరోజు ప్రచార నిమిత్తం మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆయనకు అందరు కూడా ఒక్కసారి చేతులెత్తి హాయ్ చెప్పండి. Hi hi. ఆయన భారత్ జోడో యాత్ర చేపట్టి మొత్తం కాశీ నుండి కన్యాకుమారి వరకు కూడా వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసి నిరుపేదల కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని మరి ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి వేరే రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఎన్నికలు జరిగినాయి. మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 30వ తేదీన ఎన్నికలు జరగబోతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ ఒక రౌడీ రాజ్యం, నియంత పాలన కొనసాగుతా ఉంది. మరి కేవలం బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ మంత్రులు ఇక్కడ మన మీద దౌర్జన్యాలు, దోపిడీలు, ల్యాండ్ కబ్జాలు, తప్పుడు కేసులు పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. 2 సార్లు మరి వాళ్ళు తెలంగాణ తెచ్చారు అని చెప్పుకొని మన దగ్గర మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. కానీ 2 సార్లు కూడా నిరుపేదలకు ఎటువంటి సేవ చేయలేదు. నిరుపేదలందరూ కూడా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. కానీ కల్వకుంట్ల కల్వకుంట్ల కుటుంబం మాత్రం బాగుపడిందనే విషయాన్ని మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మళ్ళీ ముందడుకు వస్తా ఉన్నారు. మళ్ళీ నన్ను మాట్లాడు మళ్ళీ ఎన్నికలకు మన ముందుకు వస్తా ఉన్నారు. వచ్చి మళ్ళీ మనల్ని మభ్యపెట్టి మోసం చేసి మళ్ళీ కావాలని అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి మేము ప్రతి గడప గడపకు కూడా మన 6 గ్యారంటీ స్కీమ్లను తీసుకుపోతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ. ఆ 6 గ్యారంటీ స్కీమ్లు కూడా నిరుపేద ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయో మీ అందరికీ కూడా తెలుసు. అర్హులైన మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. 500కే సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మహిళలు బస్సుల్లో వెళ్ళడానికి ఫ్రీగా డబ్బులు లేకుండా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా భయ్య మాట్లాడతాడు. నాకు మీరందరూ కూడా 30 తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో కొండా దంపతుల నాయకత్వాన్ని బలపరిచి చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్!
ఒక్కరో
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఈరోజు మన భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి మరి మన వరంగల్ ఈస్ట్కు రావడం జరిగింది. మరి వారికి మా మీద ఎంత ప్రేమో ఈరోజు మేము మీరు చూస్తేనే అర్థమైంది. ఇలా మీరందరూ కూడా మరి చేయి గుర్తుకు ఓటేయాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతోనే మేము చేయడం జరుగుతున్నది. ఈరోజు రేవంత్ అన్న నాయకత్వంలో మరి మనకి ఇక్కడ తెలంగాణ విషయంలో కంపల్సరిగా కాంగ్రెస్ జెండా 84 సీట్లు ఎగిరేస్తాం. అందులో రాహుల్ గాంధీ గారితోని.